హాయ్ అండి, పల్లెటూరులో చేసే చెక్కు ఊరగాయ అని చూపించాను కదండి. మామిడి ముక్కలు కట్ చేసి ఒక రోజంతా ఎండబెట్టానండి. ఆ ఊట కూడా ఎండబెట్టి పక్కన పెట్టాను. ఇప్పుడు దాన్ని తిరగమాత పెడుతున్నానండి. బాండలు పెట్టాను, మెంతులు వేసానండి. దాంట్లోకి ఒక కాలు కిలో ఆవాలు అవి బాగా ఏర్పించుకొని అది ఆవాలు కూడా వేస్తున్నాను. ఆవాలు మెంతులు బాగా దోరగా వేగాలండి. ఆవాలు వేగితేనే టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు బాండలు పెట్టానండి. ముక్కాలు కిలో ఆయిల్ పోసాను. ఐదు కిలోలు మామిడికాయలండి. ఐదు కిలోలు మామిడికాయలకి ముక్కాలు కేజీ నూనె పోసాను. ఎండుమిరపకాయలు మన ఇష్టం అండి, వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, వద్దనుకుంటే మీ ఇష్టం. కానీ ఇంగవ మటుకు ముఖ్యంగా వేసుకోవాలండి ఈ చెక్కు ఊరకాయకి. ఇంగవేను దీంట్లో మంచి ఫ్లేవర్ వచ్చేది. ఇంగ వేసుకొని సన్న మంటలో పెట్టుకోవాలండి, లేకపోతే మాడిపోద్ది. ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి. అవి కూడా సన్న మంటలో వేయించుకోవాలి, లేకపోతే చేదు వచ్చేస్తుంది. దబ్బలు మాడిపోయినాయంటే, వెల్లుల్లిపాయలు మాడిపోయాయి అంటే చేదు వచ్చేస్తుందండి ఊరగాయ. అందుకని సన్న మంట మీద వేయించుకొని ఇప్పుడు స్టవ్ ఆపేసి ఆ వేడి నూనెలోనే అది పావు గ్లాస్ అండి, అంటే కాలు కిలో కారం అండి, అది ఆ వేడి నూనెలో వేసాను. అట్ట వేస్తే ఆ ఊరగాయ బాగా కలర్గా వస్తుందండి. అందుకనేసి ఆ వేడి నూనెలో ఈ కారం వేసానండి. అదంతా బాగా కలుపుతున్నాను. ఇంకా ఈ ఆవాలు మెంతులు మిక్సీ పట్టుకుందామండి. మిక్సీ మెత్తగా పొడి చేసుకుందాము. ఇప్పుడు ఆ ఎండబెట్టిన చెక్కులు అండి, అవి తెచ్చుకున్నాను. దాంట్లో ఆవపిండి వేస్తున్నానండి. మిక్సీ పట్టించిన ఆవపిండి వేస్తున్నాను. వేసి నిన్న ఈ ఎండేసినప్పుడు దాంట్లోకి నీరు లాగా వచ్చింది కదండి, అది కూడా ఎండబెట్టాను. ఒక్కరోజు ఎండితే చాలండి చెక్కు ఊరకాయకి ఆ దబ్బలు. అవి ఆ నీరంతా కూడా దాంట్లోనే కలిపేస్తున్నాను. ఆ చెక్కుల్లోనే పోసేసి ఇప్పుడు అదంతా బాగా కలుపుకోవాలా. ఈ ఆవాల పొడి అంతా ఆ ఓట్లో దబ్బలన్నీ కలుపుకోవాలి. ఇప్పుడు ఆయిల్ చల్లార్చి ఆయిల్ పోస్తున్నానండి. నిన్న చెక్కు ఊరగాయ వేసేటప్పుడు ఉప్పు మితంగా వేసానండి. ఇప్పుడు ఇవన్నీ వేసినప్పుడు కొంచెం తక్కువ వస్తుంది, చూసుకొని కలుపుకోవాలండి. ఇదంతా కలిపిన తర్వాత కొంచెం ఉప్పు కూడా వేసానండి, తక్కువ వచ్చింది వేసాను. చూడండి ఎంత కలర్గా వచ్చిందో ఊరగాయ. ఇది పల్లెటూరులో చేసే చెక్కు ఊరగాయ అంటారండి. ఇది చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఎందుకంటే ఆవాల పొడి ఎక్కువ వేస్తారు దీంట్లో. ఇది మా నానమ్మ వాళ్ళు చేస్తారండి, చిత్తూరు సైడు. చిత్తూరు సైడ్ చేసే ఊరగాయ అండి ఇది. చెక్కు ఊరగాయ అంటారు దీని పేరు. ఇది వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇడ్లీలేకి వేసుకొని తినొచ్చు. మామూలుగా సద్దన్నంలో అయితే సూపర్గా ఉంటుందండి సద్దన్నంలో తింటే.
ఎంతో టేస్టీగా ఉండే చెక్కు ఊరగాయ అండి ఇది. మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఎంత బాగుంది. ఎందుకంటే ఆ ఊట వేసాం కదండి, అందుకే చూడు అప్పటికప్పుడే ఎంత ఊరికి వచ్చేసిందో చూడండి. పల్లెటూరులో కూలోళ్ళు ఉంటారు కదండి, పనులు చేపించేవాళ్ళు, పొలాల పనులు. వాళ్ళకి ఏంటంటే సంగటి చేసినప్పుడు ఆ సంగటిలో ఈ సంగ అప్పుడు పొద్దున్నే కూరలు ఎత్తుక్కోరండి. ఈ ఊరగాయ అంత పెట్టేస్తారు, ఆ సంగటి ముద్ద పెట్టి ఈ ఊరగాయ పెడతారు, దాంట్లో ఊటతో అద్దుకొని తినేస్తారండి. అందుకని ఇలాంటి ఊరగాయలు అప్పటికప్పుడే.